నమస్కారం. Ruchi Chudu కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ప్రతిరోజు హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ని పరిచయం చేస్తున్న మన Ruchi Chudu ఈ రోజు కూడా డిఫరెంట్ రెసిపీస్ని పరిచయం చేసేందుకు వచ్చేసింది వెంకటగిరి కాలనీలో ఉన్న లక్ష్మి గారింటికి. లక్ష్మి గారిని పలకరించేసి ఈ రోజు ఆమె మనకు ఏం నేర్పిస్తున్నారో అడిగి తెలుసుకుందామా? నమస్తే లక్ష్మి గారు, ఎలా ఉన్నారండి?
నమస్తే గారు. బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారండి?
నేను చాలా బాగున్నాను లక్ష్మి గారు. ఓకే, మరి ఈరోజు మిమ్మల్ని చూస్తుంటే చాలా సాంప్రదాయకంగా చాలా వినయంగా అనిపిస్తున్నారు. మరి అంతే టేస్టీగా కొత్తగా మాకు ఏ రెసిపీని పరిచయం చేస్తున్నారు?
చిన్న ఉల్లిపాయల గుప్తా కర్రీ అండి.
చిన్న ఉల్లిపాయల కోఫ్తా కర్రీ.
గుప్తా కర్రీ
ఓకే, చిన్న ఉల్లిపాయల కోఫ్తా కర్రీకి కావాల్సిన ఐటమ్స్ అంటే చూసేద్దామా? కావాల్సిన పదార్థాలు అంటే చెప్పేసేయండి.
చూద్దాం. చిన్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కొత్తిమీర, కరివేపాకు, కారం పొడి.
ఓకే లక్ష్మి గారు, చిన్న ఉల్లిపాయల కోఫ్తా కర్రీకు కావాల్సిన పదార్థాలు అన్నీ మేము చూసేసాం. మరి ప్రాసెస్ కూడా నేర్పించేస్తారా?
నేర్పించు.
ఫస్ట్ ఏం చేసుకోవాలి?
స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాలి, కొంచెం ఆయిల్ వేసుకోవాలి,
ఓకే, ఆయిల్. ఆయిల్ దీనికి ఎక్కువ పడుతుందా?
ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ కర్రీకి
ఓకే, అంటే చిన్న ఉల్లిపాయలు ముందుగా ఫ్రై చేసేసి పక్కన పెట్టేసుకోవాలి.
పక్కన పెట్టేసుకోవాలి.
ఇప్పుడు మనం ఫ్రైకి కావాల్సిన ఆయిల్ వేస్తున్నామా?
ఫ్రై కావాల్సిన ఆయిల్.
ఓకే ఓకే, ఏం చేస్తుంటారు లక్ష్మి గారు మీరు?
హౌస్ వైఫ్ అండి.
House wife. పిల్లలా ఎంతమంది?
పిల్లలు ఇద్దరు బాబులు, ఒక పాప అండి.
ఏం చేస్తుంటారు?
మ్యారేజ్లు అయిపోయినాయి అండి.
మ్యారేజెస్ అయిపోయి అందరికీ ముగ్గురికి అయిపోయినాయా?
ముగ్గురికి అయిపోయినాయి.
ఓకే.
పెద్ద బాబుకు ఒక కొడుకు, ఒక బిడ్డ అండి.
మన వాళ్ళు కూడా ఉన్నారన్నమాట.
పాపకేమో ఇద్దరు బాబులు, చిన్న ఆయనకు ఇంకా పిల్లలు కాలేరు.
పెళ్ళిగా పెళ్ళి ఓకే ఓకే, సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందామా?
పెళ్ళి అయింది కానీ పిల్లలు కాలేరు. ఫ్రై చేసి
ఉల్లిపాయలు ఇవి చిన్నగా తీసుకుంటే బాగుంటుందా? మనం దీన్ని కట్ చేసుకోము.
బాగుంటుంది. కట్ చేసుకోవద్దండి, చిన్నవి చేసుకొని ఫ్రై చేసుకుంటే బాగుంటుంది.
ఓకే. ఇది దేనికి బాగుంటుంది కాంబినేషన్?
జొన్న రొట్టెకు బాగుంటుంది.
జొన్న రొట్టి. ఓకే, ఇవాళ మాకు జొన్న రొట్టి కూడా మరి చూపిస్తారా? ఓ, మంచి కాంబినేషన్ కదా, జొన్న రొట్టి చిన్న ఉల్లిపాయల కోఫ్తా కర్రీ, రెండింటికి మంచి కాంబినేషన్ అంట.
చూపిస్తానండి.
రెండు కాంబినేషన్తో పాటు మనకి ఆ రెండు ఐటమ్స్ని మనకు నేర్పించేస్తారు లక్ష్మి గారు. మీరు కూడా కేర్ఫుల్గా వాచ్ చేయండి.
నేర్పించేస్తాను.
సో చిన్న ఉల్లిపాయలు మనం చక్కగా ఫ్రై చేసేసుకోవాలి.
ఫ్రై చేసుకోవాలి.
ఓకే, ఇంకా మనవలతో సరిపోతుందా టైం అంతా? ఖాళీ టైం దొరుకుతుందా?
సరిపోతుంది. ఖాళీ టైం టిచ్చింగ్ చేస్తానండి నేను.
స్టిచ్చింగ్ చేస్తారా?
చేస్తాను.
ఓ, అంటే మీ వరకు మీవి చేసుకుంటూ ఉంటారా?
మా వరకు బిడ్డయి, కోడళ్ళయి, మావి.
ఓ, కోడలివి, పిల్లలవి, మనవలవి, ఇంకా ఫుల్ టైం పాస్ అనమాట.
టైం పాస్ అవుతుంది.
ఓకే, వంటలు కూడా మీరే చేస్తారా, కోడళ్ళు కూతుళ్ళు చేస్తూ ఉంటారా?
నేను చేస్తా కానీ ఇప్పుడు కోడళ్ళు వచ్చిన సంది చేస్తలేను, వాళ్ళే చేస్తారు.
ఓకే, తగ్గించేశారనమాట. రెస్ట్ తీసుకుంటున్నారు.
రెస్ట్ తీసుకుంటున్నానండి.
ఓకే, ఇన్ని ఇయర్స్ నుంచి చేసి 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 అలసిపోయారు కాబట్టి ఇప్పుడు కాస్త విశ్రాంతి.
విశ్రాంతి.
ఈ కర్రీ ఎక్కడ నేర్చుకున్నారు?
మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను.
అమ్మ దగ్గర.
అమ్మ దగ్గర.
ఓకే, అప్పటి రెసిపీస్ నిజంగా అప్పటివే కదా. జొన్న రొట్టెతో మంచి కాంబినేషన్, చిన్నుల్లిపాయలు కాబట్టి ఆ రెండింటి కాంబినేషన్ ఈరోజు మళ్ళీ చూస్తున్నాం చాలా రోజుల తర్వాత అని చెప్పాలి.
బాగుంటుందండి, పాతకాలం వంటలు కదా, బాగుంటాయి.
అవును. మీది ఎక్కడండి ప్రాపర్?
మాది బడంగిపేట, బాలాపూర్ సైడ్ అండి,
బాలాపూర్. ఓకే, హైదరాబాద్లోనే.
హైదరాబాద్లో.
ఓకే, వేగిపోయా? బాగా ఫ్రై కావాలా?
బాగా ఫ్రై కావాలండి, మారిపోవాలి.
కలర్ మారిపోవాలా? ఓకే, ఇంకా మీకు టైం దొరికేటప్పుడు కూతుళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటారా?
వెళ్తానండి.
వెళ్తూ ఉంటారు. వాళ్ళు ఎక్కడ ఉండేది?
మలక్పేట
మలక్పేట. ఇంకా టోటల్ దగ్గర దగ్గరనే ఉంటారు అంతా.
దగ్గర దగ్గరనే ఉంటారు.
కాబట్టి ఇంకా వీకెండ్లో అలా వెళ్తూ ఉంటారు. వాళ్ళకి ఏమైనా జాబ్ చేస్తున్నారా లేకుంటే హౌస్ వైఫ్ అయినా వాళ్ళు?
కోడళ్ళు హౌస్ వైఫ్, కూతురు మటుకు టీచర్ జాబ్కి వెళ్తుందండి.
ఓకే, జాబ్కి వెళ్తుంటారు. ఓకే, ఆమెకు హాలిడే అయినప్పుడు మీరు వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటారు.
వెళ్తారు, ఆమె వస్తుంది, మేము వెళ్తామండి.
మీరు వెళ్తుంటారు. ఓకే, ఇంకా వంటలు ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు వంటల ప్రోగ్రామ్ ఎక్కువగా చూస్తూ ఉంటారు.
చేస్తారు.
మరి మీ కోడలికి ఏమి ఇష్టం?
కోడలు కూడా అన్ని ఇష్టం అండి.
వంటలు అవన్నీ చేస్తూ ఉంటారా కొత్త కొత్తగా?
చేస్తూ ఉంటారు.
ఆమెకు వచ్చా వంట వస్తుందా?
కొత్త వస్తుంది.
వస్తుంది.
ఫ్రై అయినాయండి,
అయిపోయినాయా? ఓకే, తీసేసుకుందాం. కొంచెం వేసుకున్నారు ఉల్లిపాయల్ని, అంటే సరిపోతాయా ఇవి?
సరిపోతాయి.
ఒక బౌల్కి అంటే ఒక పర్సన్కి సరిపోయినంత మనం చేస్తున్నాం అనమాట.
చేసుకున్నాం.
ఓకే.
ఇంట్లోనే ఉల్లిపాయలు వేసుకోవాలని, పచ్చిమిర్చి వేసుకో.
పచ్చిమిర్చి ఎక్కువ పడతాయా వీటికి?
ఏం లేదు, కొన్ని సరిపోయేటంత.
చాలా ఎక్కువ వేశారు పచ్చిమిర్చి.
ఏం కదండి, సరిపోతుంది.
ఓకే,
ఎక్కువ వేసుకుంటే కారం వేసుకోవద్దండి,
కారం ఎక్కువ ఏ అవసరం లేదనమాట.
అవసరం లేదా, కారం వేసుకోవాల్సిన తగ్గించేయాలి.
ఓకే, పచ్చిమిర్చి ఎక్కువ ఉంటే కారాన్ని తగ్గించేయచ్చు, పచ్చిమిర్చి తక్కువ వేసుకుంటే కారం కూడా వేసుకోవచ్చు.
కారమే వేసుకోవాలి, కలర్ఫుల్గా ఉంటుంది.
కారం వేసుకుంటే ఏంటంటే కొంచెం కలర్ఫుల్గా బాగా కనిపిస్తుంది అనమాట, బాగుంటుంది.
ఇట్లా కూడా గ్రీన్ బాగుంటుందండి.
ఓకే ఓకే, మరి బయటికి వెళ్ళి తింటూ ఉంటారా?
లేదండి, వెళ్ళము, ఇంట్లోనే చేసుకొని తింటామండి.
బయటికి అసలు వెళ్ళరా? ఏం కావాలన్నా ఏం అంటే ఇప్పుడు కొత్త కొత్త వెరైటీస్ అన్నీ వచ్చేసాయి కదా టేస్ట్కి.
మేము ఏమి నాన్ వెజ్ తినమండి, తినరు.
నాన్ వెజ్ తినరు, వెజ్లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి కదా, మీకు బయట తినాలనిపించదా?
ఏం ఏది చెయ్యాలనుకున్నా ఇంట్లో చేసుకొని తింటామండి. ఏది బయటికి వెళ్ళి తెచ్చుకొని తినము.
ఓకే ఓకే, గ్రేట్ అనమాట. బయట ఫుడ్ అవాయిడ్ చేస్తే అంత ఆరోగ్యంగా ఉంటాము.
ఉండదు,
సో కాబట్టి మీరు బయట ఫుడ్ అస్సలు తీసుకోరనమాట.
తీసుకోరు.
అంటే మీకు చిన్నప్పటి నుంచి అలవాటు లేదు, అదే ఇంకా కంటిన్యూ అవుతుందన్నమాట.
అదే కంటిన్యూ చేస్తాం.
మరి ఇప్పుడు మనవలు మనవరాళ్ళు వాళ్ళు బయట తింటూ ఉంటారా? అలవాటు అయిపోతుంది కదా,
ఏం లేదు, చిన్నగా ఉన్నారండి, ఏది కావాలంటే అది చేసి పెడతాం, తింటారు.
మీరే చేసి పెడుతూ ఉంటారు.
చేసి
ఓకే, నైస్.
సో అలా చేసి పెట్టి ఆప్షన్ మంచిగా ఉండేటప్పుడు మనం బయట ఫుడ్ని ఆల్మోస్ట్ అవాయిడ్ చేయడమే మంచిదనమాట. ఒకవేళ ఆప్షన్ లేకపోతే ఇంకా నచ్చే కర్రీ కోసం, నచ్చే ఐటెం కోసం బయటకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. సో ఉండేటప్పుడు మాత్రం మ్యాక్సిమం అమ్మమ్మల్ని నానమ్మల్ని అడిగి మనం చేయించుకుంటే బాగుంటుంది.
చేయించుకుంటారు.
ఓకే, మరి మనవలు ఎక్కువగా మీ చేత ఎక్కువగా ఏ వంటను చేసుకొని తింటూ ఉంటారు?
ఇక అన్నీ వస్తాయి, దోశ, వడ, ఇడ్లీ
ఓకే, టిఫిన్స్ బాగా చేస్తూ ఉంటారనమాట.
చేస్తాం, చపాతి, పూరి,
ఓకే, ఇప్పుడు వేసుకున్న ఉల్లిపాయలతో పాటు పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై అయిపోయినాయి కదా.
పచ్చిమిర్చి అయినాయి.
అందులో ఏం వేస్తున్నాం?
అల్లం ఉల్లి పేస్ట్ వేయాలి, పేస్ట్ ఒక చెంచా.
అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ పసుపు.
తర్వాత చిటికెడు పసుపు.
ఓకే, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు.
పసుపు తర్వాత కరివేపాకు వేసుకోవాలి, 2 రెబ్బలు.
ఓకే, తొందరగానే అయిపోతుంది కదా రెసిపీ.
తొందరగానే అయిపోతుంది.
ఇది మనకి ఒక రోజు పాటు ఉంటుందా? నెక్స్ట్ రోజు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనం బాగుంటుందా?
ఉంటుందండి, ఏం లేదండి, ఉంటుంది, బాగుంటుంది.
అంటే ఉల్లిపాయలు త్వరగా మనకి పోతాయంటారు కదా, అలా పోయేది ఉంటుందా లేకుంటే మనం?
అంటే ఏగుతాయి కదండి, ఉంటాయి
ఓకే ఓకే ఓకే, ఉల్లిపాయల్ని మనం ఫ్రై చేసి మనం చేస్తున్నాం కాబట్టి ఒక రోజు పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసినా కూడా బాగుంటుంది అనమాట.
ఉంటాయి, బాగుంటుంది.
ఓకే,
కొంచెం ధనియాల పొడి వేసుకో.
ధనియాల పొడి 2 స్పూన్స్. అలానే కొబ్బరి.
కొబ్బరి పేస్ట్ 2 స్పూన్స్, ఎండు కొబ్బరి
ఓకే, పచ్చి కొబ్బరి ఎండు కొబ్బరి వేస్తున్నారా? ఎండు కొబ్బరి పొడి.
2 స్పూన్స్.
ఓకే, ఇక్కడ కొబ్బరి పొడి ఎందుకు వేస్తున్నామండి? దీనికి ఆప్షన్ ఇంకేమైనా ఉందా? ఒకవేళ లేదు అనుకుంటే ఇంకా
కొబ్బరి పొడి వేస్తే చిక్కగా బాగుంటుందని
ఓకే, గ్రేవీ లాగా మనకి రెడీ అవుతుంది కాబట్టి ఇక్కడ కొబ్బరి పొడి మస్ట్ అండ్ షుడ్గా వేసుకోవాలన్నమాట.
కొబ్బరి పొడి వేస్తాం, వేసుకోవాలి.
ఓకే
కొంచెం కారం వేసుకోవాలండి, ఒక సగం స్పూన్.
ఓకే
పచ్చిమిర్చి ఎక్కువ వేసినాం కదా, అందుకు తగ్గించాలి.
ఓకే, కొంచెం తగ్గించాం కారం, అది మన ఇష్టం అనమాట. కొంచెం స్పైస్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇంకాస్త ఎక్కువ కూడా వేసుకోవచ్చు.
ఎక్కువ వేసుకోవాలి. సాల్ట్ ఒక స్పూన్.
ఓకే
ఇవన్నీ డ్రై అయిన తర్వాత ఇవి వేసుకోవాలండి.
ఓకే, అవి కాస్త ఫ్రై అయినాక మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేస్తున్నాం.
వేసుకోవాలి
ఓకే, చిన్న ఉల్లిపాయల్ని.
చిన్న ఉల్లిపాయ
ఓకే, ఇది roti తో కూడా బాగుంటుంది కదా, జొన్న రొట్టెతోనే కాకుండా మామూలుగా roti తో కూడా చపాతీ.
చపాతీతోటి కూడా బాగుంటుంది.
ఓ, ఉడకనియ్యాలి.
కొంచెం వాటర్ వేసి కొంచెం ఉడకని
ఇప్పుడు ఇది ఉడుకుతూ ఉంటుంది, కొంచెం ఒక 2 మినిట్స్ పాటు టైం పడుతుందా?
పడుతుంది.
ఓకే, 2 మినిట్స్ పాటు టైం పడుతుంది కాబట్టి దీని ప్రాసెస్ని మీకోసం ఇంకొకసారి రిపీట్ చేస్తున్నా, నోట్ చేసుకోండి. చిన్నుల్లిపాయల కోఫ్తా కర్రీ ఏ విధంగా తయారు చేసుకోవాలో మీకోసం దీని తయారీ విధానం ఇంకొకసారి రిపీట్ చేస్తున్నా. ఏమీ లేదండి, చిన్నుల్లిపాయలని ముందుగా తీసేసుకొని దాన్ని నీట్గా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నాక అదే ఆయిల్లో కొద్దిగా ఉల్లిపాయలు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలానే పచ్చిమిర్చి వేసి అవి కాస్త ఫ్రై అయినాక అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అది కాస్త ఫ్రై అయినాక అందులో కొద్దిగా పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి వేసి అది కాస్త ఫ్రై అయినాక అందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసి అంత ఫ్రై అయినాక ఫైనల్గా మనం ఎండు కొబ్బరి పొడి కూడా 2 స్పూన్స్ వేసి అది ఫ్రై అయినాక ముందుగా మనం వేయించి పెట్టుకున్న చిన్న ఉల్లిపాయలు కూడా వేసి కాస్త ఫ్రై చేసి అందులోనే వాటర్ మిక్స్ చేసుకోవాలి. సో అది ప్రాసెస్ ఇప్పటి వరకు జరిగింది. నెక్స్ట్ ఏం చేస్తారో చూద్దాం. ఓకే, దగ్గరకు వచ్చిందా లక్ష్మి గారు?
ఇంకొంచెం ఉడకాలండి.
ఉడకాలి. మరి ఈలోగా మరి జొన్న పిండి రొట్టెలు కూడా చేస్తున్నాం కాబట్టి మనం ప్రిపేర్ చేసుకుందామా?
చేస్తున్నాం, చేసుకుందాం.
ఓకే, స్టవ్ వెలిగించాలా?
ఆ స్టవ్ వెలిగించి కొంచెం వాటర్ పెట్టుకోవాలి.
ఓ ఓకే, జొన్న పిండికి ముందుగా స్టవ్ వెలిగించి ప్రాసెస్ కూడా ఉందన్నమాట.
ఇది అటు పెట్టుదాం.
ఓకే, దీన్ని వైపు పెట్టేసి.
కొన్ని వేడి నీళ్ళు పెట్టుకోవాలి,
ఓకే, ఇది నార్మల్గా మనం roti పిండి కలుపుకుంటాం కదా, ఆ విధంగా వాటర్తో మిక్స్ చేసుకోకుండా వేడి నీళ్ళతో మనం మిక్స్ చేసుకోవాలి, లేకుంటే వేడి నీళ్ళలో మనం పిండి వేసుకోవాలా?
మిక్స్ చేసుకోవాలి. కొంచెం వేసి మిక్స్ చేసుకొని అందులో రొట్టె వేసుకొని చేయాలండి.
ఓకే ఓకే, రావన్నమాట.
లేకుంటే ఉట్టివి రావండి.
ఓకే, కొంచెం నీళ్ళు.
కొంచెం వాటర్, కొంచెం నీళ్ళు వేసుకొని అందులో పిండి వేసుకొని కలుపుకోవాలి.
ఓకే, ఇందులో ఉప్పు ఏం వేసుకోమా?
ఏం వేసుకోవద్దు.
ఓకే, ఓన్లీ వాటర్ అనమాట.
వాటర్ వేడైనాక పిండి వేసుకొని కలుపుకోవాలి.
ఓకే, చేస్తూ ఉంటారా జొన్న రొట్టెలు?
చేస్తూ ఉంటామండి.
కానీ ఇవి గ్యాస్ పైన కాకుండా కట్టెల పొయ్యి పైన చేస్తే ఇంకా బాగుంటుంది కదా, రుచి టేస్ట్ బాగుంటుంది.
బాగుంటుంది, రుచి బాగుంటుందండి కట్టెలతో చేస్తే.
ఓకే, మనకి అవునవును, గ్యాస్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఇలా అయినా పర్వాలేదు, బాగుంటాయి.
అప్పుడేమో కట్టెల మీద చేతురు కదండి, ఇప్పుడు కట్టెలు లేవు కదా, గ్యాస్ మీద చేసుడు టేస్ట్. చేస్తాం, రోజు చేస్తామండి మా ఇంట్లో.
జొన్న రోజు మీకు జొన్న రొట్టెలు ఉంటాయి. ఓ, అంటే డైలీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తీసుకుంటారా, డిన్నర్లో తీసుకుంటారా?
రోజు చేస్తాం. అంటే మా వారు ఒక్కరు తింటారండి జొన్న రొట్టి, ఇంకా పిల్లలేమో చపాతీ తింటారు, అన్నీ తింటారు.
ఓకే ఓకే, రోజు కంపల్సరీ ఉండాలి ఇంట్లో.
కంపల్సరీ ఉండాలి.
వావ్, కానీ దీని ప్రాసెస్ roti తో పోల్చుకుంటే కొంచెం కష్టం అనమాట.
ఇక అలవాటు అయింది కదండి, ఏం కష్టం కాదు.
అలవాటు అయిపోయింది.
చేయని వాళ్ళకి కష్టం.
అవును, నేనైతే ఈ ప్రాసెస్ ఫస్ట్ టైం చూస్తున్నా. ఓకే, ఇప్పుడైతే కొంచెం ఎక్కువ బాగా మరిగిపోవాలా నీళ్ళు?
జర మసలాలండి.
ఓకే ఓకే, కోడళ్ళు కూడా చేస్తూ ఉంటారా? జొన్న రొట్టెలు చేయడం వస్తుందా?
చేస్తారు, వస్తుంది.
ఓకే,
కొంచెం ఇట్లా వేసి కలుపుకోవాలండి నెమ్మదిగా, ఉండలు ఉండలు కాకుండా కలుపుకోవాలి.
నెమ్మదిగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఓకే, అయిపోయిందండి, ఆపేద్దామా?
అయిపోయిందండి.
ఓకే, ఇది కూడా ఒకసారి కలపనా మరి?
కలపండి.
ఇది గ్రేవీ ఇంతటితో సరిపోతుందా? ఆపేయచ్చా?
ఆపేయచ్చు.
ఓకే,
కొంచెం కొత్తిమీర వేసుకోవాలి.
ఫైనల్గా కొత్తిమీర వేద్దాం. ఓకే, ఫైనల్గా డిష్ అవుట్ చేద్దాము. ఈలోగా అది కూడా కొంచెం తండగా చల్లగా అవుతుంది కదా, ఈలోగా ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో ఒకసారి చూద్దాం.
ఇది కింద పెట్టుకోవాలండి.
చల్లగా అవ్వాలా?
ఏం లేదండి, వేడిగానే ఉంటుంది.
వేడిగానే చేసుకోవాలి.
పొయ్యి వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. కొద్దిగా పెట్టండి.
ఓకే, పాన్ హీట్ అవుతూ ఉంటుంది. ఈలోగా మనం రోటీస్ని ప్రిపేర్ చేసేసుకుందాం, జొన్న రొట్టెలు.
చేసేసుకో జొన్న.
ఇది వేసుకొని కలుపుకోవాలి.
ఓ, అంటే మొత్తంగా మనం పిండినే దాంట్లో వేసేస్తే అలా రాదు.
అట్లా రొట్టె రాదండి, కొద్దిగా వేసుకొని కలుపుకుంటే రొట్టె వస్తుంది.
ఓకే. ఓహో, ఇలా వేడి వేడిగా ఉండేటప్పుడే మిక్స్ చేసుకోవాలి.
మిక్స్ చేసుకోవాలి.
ఓ, మళ్ళీ చల్లనీళ్ళు కూడా వేసేసుకోవాలి.
మళ్ళీ వాటర్ పోసుకొని కలుపుకోవాలి, వేసేసుకోవాలి.
ఓ, చాలా కలపడం అనేది కొంచెం కష్టమే. కొత్తగా చేసే వాళ్ళకి మాత్రం ఇంకా అవి అవి అట్టల్లా వస్తాయన్నమాట, తినేందుకు కూడా వీలు కాదేమో.
కష్టము.
జొన్న రొట్టె అవును రాదు.
ఇప్పుడు జొన్న రొట్టె ఎవరికి రాదు కదండి, అట్లా అని
అందులోన తయారు చేసే పద్ధతిలో కూడా ఉంటుంది చాలా.
ఉంటుంది.
ఇప్పుడు మనకి మెత్తగా స్మూత్గా వస్తాయా, రోటీస్ లాగా ఉంటాయా, కొంచెం గట్టిగా ఉంటాయా?
ఉంటాయి. ఏముండే మన ఇష్టం, గట్టిగా కాల్చుకుంటే గట్టిగా ఉంటాయండి, మెత్తగా కాల్చుకుంటే మెత్తగా ఉంటాయి.
ఆహా.
కొందరు ఇష్టంతో గట్టిగా తింటారు కదండి, అట్లా.
ఓకే, ఇది మన ఇష్టం అనమాట. కాకపోతే ఈ జొన్న రొట్టి వేడివేడిగా సర్వ్ చేస్తేనే బాగుంటుంది కదా.
వేడి వేడిగా బాగుంటుంది.
దీన్ని మళ్ళీ ఒక రోజు తర్వాత కానీ ఒక పూట తర్వాత కానీ తినలేము.
గట్టిగా అయితే తింటే బాగా రుచి ఉంటాయండి.
రుచి ఉంటాయా? ఓకే ఓకే.
వేడి వేడిగా బాగానే ఉంటాయి, గట్టిగా అయినాక బాగానే ఉంటాయి. కడకైతే బాగుంటాయండి.
ఓకే, కలిపేసినాక ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలా, నాననీయాలా, లేకుంటే అవసరం లేదా డైరెక్ట్గా చేసేసుకోవాలి?
ఏం వద్దండి, డైరెక్ట్ చేసేసుకోవాలి. చపాతి పిండి అయితే నాననిస్తాం కదా, దీన్ని ఏం లేదండి, డైరెక్ట్ చేసుకోవాలి.
నాననిస్తాం, పక్కన పెట్టుకుంటాం. ఓకే ఓకే.
ఇట్లా ముద్ద చేసుకొని పొడి పిండి వేసుకొని చేసుకోవాలి.
పీట పైన చేస్తాం కదా, ఇదిగోండి.
పీట పైన పొడి పిండి వేసుకొని ఇట్లా చేసుకోవాలండి.
ఓకే, దీనికి మనకి roti కర్ర అని అవసరం లేదు, చేత్తోనే చేసుకోవాలి.
అవసరం లేదు, చేయితోటే చేసుకోవాలి.
పిండి వేసుకుంటూ అలా ఒత్తుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ మనం ఎక్కడ ఆయిల్ కానీ నెయ్యి కానీ కూడా యూజ్ చేయట్లేదు.
నెయ్యి వేసుకుంటే బాగుంటుందండి.
బాగుంటుందా? Okay okay.
నూనె వేసుకోవద్దు, నెయ్యి వేసుకుంటే పాతకాలపు వాళ్ళు నెయ్యి వేసుకొని తిందురు, బాగుంటుంది.
బాగుంటుంది జొన్న రొట్టి నెయ్యి, కానీ నూనె మాత్రం వేస్తే బాగోదు.
బాగుంది
ఓకే, మనకి పీట ఎంత సైజులో ఉందో అంత సైజులో చేసుకున్నారు.
చేసుకో.
కొంచెం తిక్కుగానే ఉంటుంది కదా, లావుగానే ఉంటుంది కదా ఇది.
అంటే సన్నం చేసుకుంటే సన్నం వస్తుందండి, ఇలా మన ఇష్టం.
ఇది మన ఇష్టం అన్నమాట. ఓకే, పాన్ బాగా హీట్ అవ్వాలా?
హీట్ అవ్వాలి.
నేను హైలో పెట్టాను. ఓకే.
ఓకే, roti వేసేసుకున్నాం కదా, తయారు చేస్తుంది. చాలామంది ఫస్ట్ టైం ట్రై చేసేటప్పుడు మాత్రం అది తీసేటప్పుడు విరిగిపోతూ ఉంటుంది కదా, ఎందుకు అలా వస్తుంది?
ఇరిగిపోతుంది.
అంటే మనం కలుపుకునే ప్రాసెస్లో కొంచెం రాంగ్ అయితే అలా విరిగిపోతుందా?
ఇరిగిపోతుంది. దీనికి వాటర్ చల్లుకోవాలండి.
వాటర్, ఓ చాలా వాటర్ వేసుకున్నారు.
ఏం లేదండి,
మొత్తం తడిపేసుకోవాలా?
మొత్తం తడిపేసుకోవాలి.
ఓ, మనం రొట్టెలు అయితే చాలా ఆయిల్ని చాలా గీని వేస్తూ ఉంటాము, కానీ ఇక్కడ మాత్రం ఓన్లీ వాటర్తోనే పని. చక్కగా వాటర్ని వేసేసుకొని రొట్టెని కాల్ చేసుకోవాలి. రెండు వైపులు కూడా వాటర్ వేసుకోవాలా?
లేదండి, ఒకవైపు వేసుకోవాలి, ఒకవైపు వేసుకోవాలి.
ఒకవైపే. కానీ అందులో ఉండే బలం మాత్రం మనకి ఇంకా వేరే roti లో రాదు.
బాగుంటుందండి. రొట్టె అయిపోయిందండి. ప్లేట్లకు తీసుకుందామండి.
ఓకే ఓకే
ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలి. కర్రీ బౌల్లోకి తీసుకోవాలి.
ఓకే. మనకి చిన్నుల్లిపాయల కోఫ్తా కర్రీ కూడా ముందే రెడీ అయిపోయింది కాబట్టి వేడి వేడి రొట్టి జొన్న రొట్టెతో టేస్ట్ చేస్తే అదిరిపోతుంది. ఎండు కొబ్బరి వేసుకోవడం వల్ల గ్రేవీ లాగా మనకు వచ్చిందనమాట. మిగతాది కూడా వేసేద్దామా?
వేసి
ఓకే
ఉల్లిపాయ గుప్త కర్రీ కొంచెం కొత్తిమీర వేసుకుంటే బాగుంటుందండి.
ఓకే,
jonna rotte టేస్ట్ చూసి చెప్పండి ఎలా ఉందో.
తప్పకుండా. సో చూస్తున్నారా, పైన లైట్గా గార్నిష్ కూడా చేసుకున్నాం కొత్తిమీరతో, లైట్ కరివేపాకుతో. సో మనకి ఇక్కడ టేస్టీ టేస్టీగా చిన్నులపాయల కోఫ్తా కర్రీ టేస్టీకి సిద్ధంగా ఉంది విత్ జొన్న రొట్టెతో. మరి నేనైతే ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయనండి, ఎందుకంటే నాకు చాలా యాంగ్జైటీగా ఉంది. నేను ఫస్ట్ టైం టేస్ట్ చేస్తున్న జొన్న రొట్టెని. అలాగే మీరు కూడా ఎవరైనా నేర్చుకోవాలంటే ఈ ప్రాసెస్ అంతా చూసారు కదా, ఆల్రెడీ కూర కూడా ఎలా చేసుకోవాలో నేర్పించేసాను కాబట్టి చేసేసుకోండి. ఇప్పుడైతే నేను టేస్ట్ ఎలా ఉందో చెప్పేస్తా. బా, చాలా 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 బాగుంది. జొన్న రొట్టె అంటే నేను చాలా హార్డ్గా ఉంటుందేమో అనుకున్నాను, కానీ చాలా మెత్తగా మనం roti ఎలా అయితే డైలీ టేస్ట్ చేస్తూ ఉంటామో ఆ టేస్ట్లోనే ఉంది. టేస్ట్ అయితే కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది, కానీ ఆ స్మూత్నెస్ మాత్రం అలానే ఉంది. దాని కాంబినేషన్ చిన్న ఉల్లిపాయల ఈ కోఫ్తా కర్రీ మాత్రం అదిరిపోయిందండి. ఈ రెండు కాంబినేషన్ అయితే ఇంకా నాకు మాటలు లేవండి, అంత టేస్టీగా ఉంది. ఇంట్లో మీరు కూడా ఇప్పుడే ప్రిపేర్ చేసుకుని చూడండి. So thank you so much అండి. చాలా మంచి రెసిపీ మీ అమ్మల దగ్గర నుండి నేర్చుకున్న ఈ రెసిపీని మాకు కూడా ఈరోజు పరిచయం చేసినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. మరి ఇంత మంచి రెసిపీని మాకు ఈరోజు నేర్పించినందుకు మీకు గీతా కృష్ణ శారీస్ తరపు నుంచి ఈ అద్భుతమైన గిఫ్ట్ వచ్చి మీ సొంతం చేసుకున్నారు.
Thank you అండి. Thank you అండి.
గీతాకృష్ణ శారీస్ వారు కొత్తపేట అండ్ పనామాలో కూడా వీళ్ళ బ్రాంచెస్ ఉన్నాయి. మీరు వెళ్ళి షాపింగ్ చేసుకోండి.
సరే అండి.
మీ మనవలకి, మీ పిల్లలకి, అలానే అందరికీ మీకు శారీస్ అన్నీ కూడా అక్కడ కుర్తీస్, శారీస్, కిడ్వేర్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి.
సరే.
వెళ్ళి షాపింగ్ చేసుకోండి.
సరే అండి.
Thank you so much అండి.
Thank you.
So చూసారు కదండి, ఈరోజు మనకు లక్ష్మి గారు పరిచయం చేసిన ఈ మంచి కాంబినేషన్ అదేనండి జొన్న రొట్టి విత్ చిన్న ఉల్లిపాయల కోఫ్తా కర్రీ. చాలా డిఫరెంట్గా, చాలా టేస్టీగా, చాలా అద్భుతంగా ఉందండి. మరి ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ మీకు ప్రతి ఎపిసోడ్లో కూడా మేము నేర్పిస్తూనే ఉంటాం, మీరు కూడా చూసి నేర్చుకోండి. మరి ఇలాంటి డిఫరెంట్ ఐటమ్స్ మీకు కూడా ఏమైనా తెలిసినట్లుంటే మా కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయొచ్చు. సర్ప్రైజింగ్ గిఫ్ట్లను మీ సొంతం చేసుకోవచ్చు. వెంటనే ఈ నెంబర్కు కాల్ చేయండి.
మీరు కూడా రుచి చూడు కార్యక్రమంలో పాల్గొనాలనుకుంటున్నారా? అయితే మీరు సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9010230555.
మరి ఇది వాటి రుచి చూడు కార్యక్రమం. రేపటి రుచి చూడులో మరో డిఫరెంట్ ఐటెంతో మళ్ళీ కలుద్దామా? అంటే టేక్ కేర్.
ఈ కార్యక్రమాన్ని www.youtube.com/vanithatv ఛానల్లో చూడండి.